హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏపీ గ్రూప్స్ టూకి సంబంధించి మధ్యయుగ భారతదేశ చరిత్ర ఫుల్ పీడిఎఫ్. ఎవరైనా యాప్లో ఫ్రీగా చదువుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. వన్ రూపీ ఉన్న కోర్స్ ఓపెన్ చేసి ఫ్రీగా చదువుకోండి. ఎలాంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకోవాలనుకుంటే థర్టీ రూపీస్ పే చేసి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఢిల్లీ సుల్తానులు. రజియా సుల్తానా పన్నెండు వందల ముప్పై ఆరు నుండి నలభై వరకు భారత్ మొత్తాన్ని పాలించిన ఏకైక ముస్లిం మహిళ రజియా సుల్తానా. మహిళ పాలించడం షరియాకు విరుద్ధం కావడంతో ఉలేమా రజియాను తీవ్రంగా వ్యతిరేకించారు. షరియా అంటే ఇస్లామిక్ ధర్మశాస్త్రం, ఉలేమా అంటే ముస్లిం మతాధికారి లేదా ముస్లిం పురోహిత వర్గం. రజియా సుల్తాన్ కావడాన్ని వ్యతిరేకించిన వారు ఉలేమా, చిహల్గన్ కూటమి, సవతి తల్లి షా తుర్కాన్ మరియు ప్రధాని నిజాం ఉల్ ముల్క్ జునైది. ఢిల్లీ సుల్తానులు పాలించిన కాలంలో ఉన్నత ఉద్యోగాలపైన తురష్ తురుష్క జాతి వారి ఆధిపత్యం ఉండేది. రజియా కాలంలోనే షియా సున్నీల మధ్య ఘర్షణ ప్రారంభమైంది. జమాలుద్దీన్ యాకుత్ అనబడే అబీసీనియా దేశానికి చెందిన హబ్షీకి అమీర్ ఏ ఆఖుర్ పదవినిచ్చి ప్రభువర్గం ఆగ్రహానికి గురైంది. హబ్షీ అంటే ఆఫ్రికన్ బానిస. అమీర్ ఏ ఆఖుర్ అంటే అర్థం అశ్వదళాధిపతి. చిహల్గనిని ఎదుర్కోవడానికి ఇతన్ని నియమించింది. అమీర్ ఏ ఆకుర్ పదవిలో జమాలుద్దీన్ యాకుత్ని నియమించింది. చిహల్గని దాడి చేయగా రజియా బటిండాకు పారిపోయి బఠిండా పాలకుడైన అల్తూనియాని వివాహం చేసుకుంది. చిహల్గని కూటమి రజియాతో పాటు ఆమె భర్త అయిన అల్తూనియాను ఢిల్లీకి సమీపంలోని ఖైతాల్ వద్ద హత్య చేశారు. బహరాం షా పన్నెండు వందల నలభై నుండి నలభై రెండు వరకు చిహల్గని సాయంతో సింహాసనాన్ని అధిష్ఠించాడు. నాయబ్ ఈ మామ్లకత్ అనే ఉద్యోగాన్ని సృష్టించి బాల్బన్ని ఈ పదవిలో నియమించాడు. చిహల్గనికి ఎదురు తిరిగి బహరాం షా వారి చేతుల్లోనే హతమయ్యాడు. మసూద్ షా మసూద్ షా కూడా చిహల్గని సాయంతో సింహాసనాన్ని అధిష్ఠించాడు. మసూద్ షా కాలంలో మంగోలులు మంగు నాయకత్వంలో భారత్పై దాడి చేయగా వీరిని బాల్బన్ ఓడించాడు. మసూద్ షా కాలంలో చిహల్గనిలో బాల్బన్ కీలక వ్యక్తిగా మారాడు. మసూద్ షా కూడా చిహల్గనిని లెక్క చేయకపోవడంతో ఇతడిని బాల్బన్ తొలగించి నాసిరుద్దీన్ మహమ్మద్ను సింహాసనంపై కూర్చోబెట్టాడు. నాసిరుద్దీన్ మహమ్మద్ను iltutmish మనవడిగా చరిత్రకారులు భావిస్తున్నారు. స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అనేది లేదు నాసిరుద్దీన్ మహమ్మద్ గురించి.
నాసిరుద్దీన్ మహమ్మద్ షా పన్నెండు వందల నలభై ఆరు నుంచి అరవై ఆరు వరకు. ఇతడు ఖురాన్ ప్రతులను వ్రాసి టోపీలను కుట్టి అమ్మేవాడు. నాసిరుద్దీన్ మహమ్మద్ షా నిరాడంబరమైన జీవితాన్ని గడిపాడు. తన సమయం మొత్తం ప్రార్థనకే కేటాయించేవాడు. నాసిరుద్దీన్ షేక్ నిజాముద్దీన్ ఔలియా అనే సూఫీ మతాచార్యుడి శిష్యుడు. నిజాముద్దీన్ ఔలియా నాసిరుద్దీన్ మహమ్మద్ షాని చిరాగ్ ఈ ఢిల్లీ అని పేర్కొన్నాడు. చిరాగ్ ఈ ఢిల్లీ అంటే ఢిల్లీ యొక్క ప్రకాశించే దీపం అని అర్థం. నిజాముద్దీన్ ఔలియా సమాధి పేరు లాల్ గుంబజ్. లాల్ గుంబజ్ ఢిల్లీలో ఉంది. నాసిరుద్దీన్ గొప్ప శాసనాల రచయిత మరియు రాతగాడిగా ప్రసిద్ధి చెందాడు. ఇతడి రచన శత సంభాషణలు. నాసిరుద్దీన్ ఆస్థాన చరిత్రకారుడు మిన్హాజ్ ఈ సిరాజ్. మిన్హాజ్ ఈ సిరాజ్ తబాకత్ ఈ నాసిరి అనే పర్షియన్ గ్రంథాన్ని రచించి నాసిరుద్దీన్కి అంకితమిచ్చాడు. ఈ గ్రంథం బానిస వంశ చరిత్రను తెలుసుకోవడానికి ప్రధాన ఆధారం. ఇతడి కాలంలో బాల్బన్ మంగోలుల నాయకుడైన ఉల్లు ఖాన్ను తరిమికొట్టాడు. తన శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ప్రధానిగా పూర్తి పాలనా బాధ్యతలను చేపట్టాడు. నాసిరుద్దీన్ కాలంలో బాల్బన్ వాస్తవాధికారి అయ్యాడు. బాల్బన్ నాసిరుద్దీన్ మహమ్మద్ని విషప్రయోగం చేసి చంపాడని ఇసామి అనే చరిత్రకారుడు రచించిన ఫుతూహత్ ఉస్ సలాతిన్ అనే గ్రంథం తెలియజేస్తుంది. ఇబన్ బటూటా కూడా నాసిరుద్దీన్ మహమ్మద్ని బాల్బన్ హత్య చేశాడనే విషయాన్ని తెలియజేశాడు. ఘియాజుద్దీన్ బాల్బన్ పన్నెండు వందల అరవై ఆరు నుంచి ఎనభై ఆరు చాలా చాలా ఇంపార్టెంట్. ఇతడు iltutmish బానిస, iltutmish అంగరక్షకుడిగా కూడా పనిచేశాడు. బాల్బన్ సుల్తాన్ కాకముందు చేపట్టిన ముఖ్యమైన పదవులు: రజియా సుల్తానా కాలంలో అమీర్ ఈ షికార్ పదవిని చేపట్టాడు. ఇది సుల్తాన్ యొక్క వేటకు తగ్గ ఏర్పాట్లు చేసే శాఖ. నాసిరుద్దీన్ మహమ్మద్ కాలంలో వజీర్గా, నాయబ్ ఓ సుల్తాన్గా పనిచేశాడు. వజీర్ అంటే ప్రధాని, నాయబ్ ఓ సుల్తాన్ అంటే డిప్యూటీ సుల్తాన్. క్రమక్రమంగా ఎదిగి ఢిల్లీ సుల్తాన్ అయ్యాడు. బాల్బన్ రాజ్య విస్తరణకు ప్రాధాన్యత ఇవ్వలేదు. చక్రవర్తి అధికారాన్ని సుస్థిరం చేయడానికే ప్రాధాన్యతను కల్పించాడు. సుల్తాన్ యొక్క గౌరవ అధికారాలను పెంచి నిరంకుశ రాచరిక వ్యవస్థను నెలకొల్పడం కోసం అనేక చర్యలను చేపట్టాడు. బాల్బన్ బానిస వంశంలో అందరికంటే గొప్పవాడు. బానిస వంశంలో రాజు దైవాంశ సంభూతుడు అని బాల్బన్ ప్రకటించాడు. భూమిపై రాజు దేవుడి ప్రతినిధిగా నియమించబడ్డవాడు లేదా నియాబత్ ఈ ఖుదాయి అని తెలిపాడు. బాల్బన్ తీసుకున్న బిరుదులు జిల్లిల్లాహి, నాయబ్ ఏ ఖుదా.
బాల్బన్ బిరుదులు జిల్లిలాయి లేదా జిల్ ఈ ఇలాహి అంటే అర్థం భగవంతుని నీడ. నాయబ్ ఏ ఖుదా లేదా నియాబత్ ఈ ఖుదాయి అంటే అర్థం భగవంతుని ప్రతినిధి. ఇరాన్కు చెందిన మూడు పర్షియన్ సాంప్రదాయాలను తన రాజదర్బార్లో ప్రవేశపెట్టాడు. బాల్బన్ ప్రవేశపెట్టిన మూడు పర్షియన్ సంప్రదాయాలు సిజ్దా, పైబోసా మరియు నౌరోజ్. చాలా చాలా ఇంపార్టెంట్. సిజ్దా అనేది రాజదర్బార్లో ప్రవేశించిన వారందరూ కూడా సుల్తాన్కు సాష్టాంగ నమస్కారం చేయాలి. పైబోసా అంటే సుల్తాన్ పాదాలను ముద్దాడాలి. నౌరోజ్ అనేది ఇరాన్ లేదా పర్షియన్ పర్షియన్ నూతన సంవత్సర దినం. అధికారులందరూ విధిగా సుల్తాన్కు కానుకలను సమర్పించి తమ విధేయతను ప్రకటించుకోవాలి నౌరోజ్ పండుగలో. బాల్బన్ జాత్యహంకారాన్ని కలిగి టర్కీషేతరులతో మాట్లాడడానికి కూడా ఇష్టపడేవాడు కాదు అని జియావుద్దీన్ బరానీ అనే చరిత్రకారుడు తెలియజేశాడు. బరీద్ అనే గూఢచార వ్యవస్థను ప్రవేశపెట్టాడు. బరీద్ వ్యవస్థతో చిహల్గని సంస్థను శాశ్వతంగా అంతం చేసినవాడు బాల్బన్. బాల్బన్ సాధించిన అతిపెద్ద విజయం చిహల్గనీని అంతం చేయడం. ప్రజలకు నిష్పక్షపాతంగా న్యాయం అందించడానికి న్యాయగంటని ఏర్పాటు చేశాడు. మియోలు అనబడే దోపిడీ దొంగలను అణిచివేసినది బాల్బన్. టుగ్రిల్ ఖాన్ ఇతడు బెంగాల్ గవర్నర్, ఇతన్ని అంతం చేశాడు. దీనికి కారణం ఏంటంటే టుగ్రిల్ ఖాన్ బాల్బన్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ఖుత్బాను తన పేరు మీదుగా చదివించుకున్నాడు. బాల్బన్ ఈ తిరుగుబాటును అణిచివేసి టుగ్రిల్ ఖాన్ని అంతం చేశాడు. బాల్బన్ తన కుమారుడు బుగ్రా ఖాన్ను బెంగాల్ గవర్నర్గా నియమించాడు. ఖుత్బా అంటే ప్రతి శుక్రవారం మసీదులో చక్రవర్తి పేరు మీదుగా చదివే ప్రత్యేక ప్రార్థన. బాల్బన్ దివాన్ ఈ ఆరిజ్ అనే ప్రత్యేక సైనిక శాఖను ఏర్పాటు చేశాడు. ఆర్థిక శాఖ అయిన దివాన్ ఈ వజారత్ నుండి సైనిక విధులను వేరు చేసి దివాన్ ఈ ఆరిజ్ అనే ప్రత్యేక సైనిక శాఖను ఏర్పాటు చేశాడు. ఇతడు సైన్యాన్ని విపరీతంగా పెంచాడు. బాల్బన్ సైన్యంలో ఎక్కువగా సిస్తానీ, టర్క్ సైనికులు ఉన్నారు. దిర్హం అనే బంగారు నాణ్యాన్ని బాల్బన్ ప్రవేశపెట్టాడు. బాల్బన్ అనుసరించిన విధానం దండోపాయ లేదా రక్తపాత విధానం, policy of blood and iron. క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై ఐదులో జరిగిన మంగోల్ దాడిలో బాల్బన్ కుమారుడు మహమ్మద్ మరణించాడు. బాల్బన్ కుమారుడు మహమ్మద్ బిర్ బిరుదు ఖాన్ ఈ షహీద్, మృతవీరుడు అని అర్థం. మహమ్మద్ మృతిని తట్టుకోలేక బాల్బన్ కూడా మరణించాడు. Thank you friends, please subscribe this channel.